జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు చూడకుండా ఏ పార్టీ వారికైనా సరే పథకాలు అందించే కార్యక్రమంలో ముందున్నారు. వ్యత్యాసం చూపలేదు. ఎలక్షన్కు ముందు ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్పి మరి సూపర్ 6 అని చెప్పి నీకు 15, నీకు 15, నీకు 15, ఈ పిల్లకు కూడా 15 అని ఇష్టానుసారంగా అబద్ధాలు చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి వాళ్ళ టైంలో వచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద రుద్ది దానివల్ల మీరు ఇంత నష్టపోతున్నారు, ఈ రాష్ట్రం తాకట్టు పెట్టేస్తారని చెప్పిన వీళ్ళు మళ్ళీ అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రన్ చేస్తున్నారంటే ఏమనాలి? అలాగే ఈ రోజున సిలిండర్స్ అని చెప్పారు. తల్లికి వందనం అనే పేరు మీద మళ్ళీ 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి 1500 అని చెప్పారు. ఎన్నో అబద్ధాలు చెప్పి రైతుకి 20,000 అని చెప్పి రైతులకి ఏమీ ఇవ్వకుండా చేశారు. ఇవాళ ఏదైతే మేము రేషన్ దుకాణాల్లో మేము బళ్ళు ద్వారా ప్రజల దగ్గర సప్లై చేసాం. ఆ రోజున సార్టెక్స్ ఫోర్టిఫైడ్ రైస్ ఇచ్చాం. ఫోర్టిఫైడ్ రైస్ స్టార్ట్ చేసింది మేమే. అలాగే కందిపప్పు ఇచ్చాం, షుగర్ ఇచ్చాం, గోధుమ పిండి ఇచ్చాం, రాగి పిండి ఇచ్చాం. ఇవాళ ఓన్లీ బియ్యానికే పరిమితం అయిపోయింది. ఇవాళ రేషన్ అంటే వేరే అన్నీ కూడా ఎత్తేసేసి ప్రజల నెత్తి మీద సెడగోపురం పెట్టి ఇవాళ సివిల్ సప్లై రైతులకి వేసిన ధాన్యం డబ్బులు కూడా నెల నెలలో ఆపి మరి మేము వారం రోజుల్లోనే 10 రోజుల్లోనే కూడా వేసి రైతులను ఆదుకున్నాం. ఇవాళ ఏదైతే రైతు భరోసా అన్నది మీరు రైతులకు 20,000 అని చెప్పి రైతుల కష్టకాలంలో ఉన్న దాన్ని కూడా మీరు ఆదుకోలేకపోకుండా వాళ్ళకి ఇవ్వకుండా ఇవాళ సెడగోపురం పెట్టారు. ఇవాళ రైతులకి ఇక్కడ ఏదైతే వయ్యేరు ఇవన్నీ పొంగి నష్టపోయి మళ్ళీ పూడ్చుకునే దానికి కూడా ఇన్పుట్ సబ్సిడీ రాస్తున్నామా లేదా అనేది ఈ రోజు కూడా తేల్చటం లేదు. ఇవాళ ప్రజలకి మీరు పంగనామం పెట్టారు. మీరు ఏదైతే సూపర్ 6 అన్నారో ఆ సూపర్ 6ని అమలు చేయవలసిన బాధ్యత మీకుంది. అమలు చేయవలసిన
నూతన ప్రభుత్వం ఏర్పడి దాదాపు 80 రోజులు అయింది. 80 రోజుల తర్వాత వచ్చి నిన్న మాజీ మంత్రి గారు అప్పుడే ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు ఆయన ఒకటి చెప్తున్నాడు, మేము పార్టీలు చూడలేదు, మతాలు చూడలేదు, కులాలు చూడలేదు, అందరికీ అన్నీ చేసాం, అని ఆయన ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటున్నాడు. కానీ ఈ ఫలితాలు చూసైనా వాళ్ళు ఆలోచించుకోవాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలకి మీరు మంచి చేస్తే కేవలం మిమ్మల్ని 11 సీట్లకి ఎందుకు పరిమితం చేశారు ప్రజలు? ఈ నియోజకవర్గంలో కులాల కుంపట్లు రాజేసి నేను బీసీని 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 అని చెప్పి బీసీని రెచ్చగొట్టే ధోరణిలో వ్యవహరించి ఈరోజు అన్ని కులాలు మతాలు ఏకపక్షంగా కూటమికి పట్టం కట్టారంటే ఒకసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలి. ఏ విధంగా ఈ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేసి కేవలం మీ సంపాదనే ధ్యేయంగా పనిచేశారో ఆ ఫలితమే ఈరోజు ఈ నియోజకవర్గంలో వచ్చినటువంటి ఫలితం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు అప్పుడే హామీల గురించి ప్రశ్న చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 అమలు చేయలేదని చెప్పేసి ఈరోజు మీరు ఏ విధంగా అమలు చేశారు, మీరు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి సమీక్షించుకోవాలి. కనీసం ఆ రోజు 30%, 40% హామీలను కూడా మీరు పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. నవరత్నాలని చెప్పి నవమోసాలు చేసి కోతల పేరుతో ఎంతో మంది పొట్టగొట్టారు. మీరు ఇచ్చినటువంటి సంపూర్ణ మద్యపాన నిషేధం ఏమైంది, సిపిఎస్ రద్దు ఏమైంది, ఇటువంటివన్నీ చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మీరు ఏదైతే వాలంటీర్ల వ్యవస్థ లేకుండా పెన్షన్లు ఇవ్వలేమని చెప్పారో దాన్ని ఈరోజు విరుద్ధంగా అధికారులతో పెన్షన్ 1వ తారీఖునే 98% పూర్తి చేయడం జరుగుతుంది. సివిల్ సప్లైస్ మినిస్టర్గా చేసి వివిధ జిల్లాలు వెళ్లి కమిషన్ల కోసం సమీక్షలు చేసి ఆ రోజు పబ్బం గడుపుకున్నటువంటి వ్యక్తి ఈ రోజు వచ్చి ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరల గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉంది. ఈరోజు మీరు చూసుకోండి, అన్నీ మాట్లాడి కందిపప్పు కానీ షుగర్ కానీ ఇతర నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా తగ్గించి రైతు బజార్ల ద్వారా కానీ కొన్ని వ్యాపార వర్గాల ద్వారా కానీ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధరలకే అందించడం జరుగుతుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చేయడం జరిగింది. దాన్ని అసెంబ్లీలో పెట్టి మీరు ఏదైతే ఆ రోజు బిల్లు ప్రవేశపెట్టారో ఆ బిల్లును రద్దు చేసినటువంటి విషయాన్ని కూడా మాజీ మంత్రి గారు గమనించాలి. ఈరోజు ఆ విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూదోపిడీ చేద్దామని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసిందో దాన్ని ఈరోజు చెక్ పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన్ని నిలబడుతుంది. కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రజల కోసం పోరాడుతుంది. ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలను అందించడంతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు.